హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లోకి ఒక కొత్త వస్తువు అయితే తీసుకుందామని నేను బజార్కి వెళ్తున్నానండి. ఈవినింగ్ లాగ్ అయితే ఫస్ట్ కంటిన్యూ అయిపోయిద్ది, చూడండి ఫ్రెండ్స్. అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నా ఈవినింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. మాకు 2 రోజుల నుంచి మున్సిపాలిటీ పంపులు అయితే రాలేదు ఫ్రెండ్స్. మాకు రోజు మార్చి రోజు అయితే మున్సిపాలిటీ పంపు వస్తుంది. అవే వాడుకోవడానికైనా మంచినీళ్ళకైనా, అంటే బబుల్ వాటర్ తెచ్చుకుంటామండి తాగటానికి, బియ్యం అవి కడగటానికి, ఇంట్లో నిత్యావసరాలకైతే ఆ నీళ్ళు పట్టుకుంటాము. ఇంకా ఇంటికి అక్కని అడిగితే వాళ్ళకి బోరు ఉందండి, ఓనర్ అక్క వాళ్ళకి. ఇంకా పైప్ అయితే వేసింది, 2 డబ్బాలకి నీళ్ళు పట్టుకున్నాను. అలాగే ఇంకా బట్టలు ఆరిపోయినాయి అండి, సాయంత్రం అయింది కదా, ఇంకా బట్టలన్నీ తీసి లోపలైతే వేసాను. ఇంకా అవి మడతలు కూడా పెట్టాలండి. ఇంకా టీ పెట్టుకున్నామండి 5 గంటలప్పుడు. టీ పెట్టుకొని నేను మా సాయి చెరుకొన్ని తాగేసాము. ఇక ఇంట్లో ఏమేమి గిన్నెలు ఉన్నాయో అవన్నీ అయితే ఇలా ఒక టబ్బుకేసి పెడతానండి. సాయంత్రం పూట అంట్లయితే ఏం తోమనులేండి. ఇంకా పొద్దున్న చేసిన బెండకాయ పులుసు ఉంది కదా, అదైతే వేడి చేస్తున్నాను. వేడి చేసేసి ఆ గిన్నెలో అయితే వేసి ఈ సట్టి కూడా అయితే బయట వేస్తానండి. చూసారు కదా, ఆ కూర కొంచెం ఉంది కదండి, మా నలుగురికి అయితే వచ్చేసిద్ది. ఒకవేళ కర్రీ తక్కువ ఉన్నా సరే ఏమన్నా ఇంట్లో డబ్బా పచ్చళ్ళు ఉంటాయి కదండి, ఆ పచ్చడైనా పెరుగు ఉంటుందండి, ఎప్పుడు పెరుగు ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. మళ్ళీ 2 పూట్ల కర్రీ చేసే పని అయితే నేను పెట్టుకోనండి. ఇంకా ఈ గంజి కూడా బయట వేసేసాను. ఇంక ఈ గిన్నెలన్నీ రేపు పొద్దునేనండి తోమేది. ఇంక ఈవినింగ్ అంట్లు తోమే పని కూడా పెట్టుకోను. అంటే నా రొటీన్ అయితే ఇలా ఉంటుంది అని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా గిన్నెలో వేసేసి కూర అయితే ఒక పక్కకు పెట్టేశానండి. ఇంతకుముందు అయితే పొద్దున సాయంత్రం కూరలు అయితే చేసేదాన్నండి. పొద్దున పూట ఏవైనా కానీ కిలో కూరగాయలు వండేదాన్ని. అలాగే సాయంత్రం పూట డైలీ పప్పుచారు అయితే చేసేదాన్ని ఫ్రెండ్స్. ఇంతకుముందు మా ఆయన వర్క్ చేస్తాడు కదండి, మార్బుల్ వర్క్. ఇక్కడైతే ఆ పనికి కూలోళ్ళు అంతగా దొరకరండి. ఊర్ల నుంచి అయితే తీసుకొని వచ్చేవాళ్ళము. వాళ్ళకి మేమే అన్నం వండి పెట్టి బట్టలు పిండి షెల్టర్ అంటే ఒక రూమ్ అయితే తీసి ఇచ్చేవాళ్ళమండి. పనిచేసి ఏ రోజుకి ఆ రోజు లెక్కేనండి కూలి. కాకపోతే నెలకు ఒకసారి అలా తీసుకొని ఇంటికి పంపించడం, లేదంటే వీళ్ళు వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళడం, అలా అయితే చేసేవాళ్ళు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే పనులు తగ్గిపోయినాయి అండి. అలాగే ఎవరన్నా వచ్చినా కూడా ఎక్కువ రోజులు ఉండట్లేదు. ఇంక అందుకని మేము కూడా ఎవరిని అయితే తీసుకురావట్లేదు ఫ్రెండ్స్. మా ఆయన ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళనే ఒకరినో ఇద్దరినో చేతి కింద పెట్టుకొని అయితే పనులు అయితే చేసుకుంటున్నాడండి. ఇంకా నాకు కూడా ఇవి వండి పెట్టడం అనేది కొంచెం తగ్గింది కదా. ఇక టైలరింగ్ అంటే అప్పుడు కూడా చేసేదాన్ని అండి. ఇంత పని చేసుకొని కూడా నేను టైలరింగ్ అనేది చేసుకునేదాన్ని మా సాయిని చూసుకుంటూ.
ఇంక ఇప్పుడైతే కొంచెం ఆ శ్రమ అనేది తగ్గిపోయింది కదా ఫ్రెండ్స్. ఎక్కువ టైం అయితే టైలరింగ్ మీద చూసుకుంటున్నాను. అలాగే మా సాయి అయితే గోల చేసేటప్పుడైనా విసుగు పుట్టించేటప్పుడైనా అయితే నేను అసలు మిషన్ కుట్టనండి. ఎందుకంటే మనం మిషన్ కుట్టాలంటే ముందు బ్రెయిన్ అనేది మన కంట్రోల్లో ఉండాలి. అలా లేకపోయిందనుకోండి బ్లౌజులు అయితే ఖరాబ్ అవుతాయండి. మెయిన్ కటింగ్ చేసేటప్పుడు మాత్రం మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంచుకొని కటింగ్ అనేది చేయాలి ఫ్రెండ్స్. ఎట్లా పడితే అట్లా కట్ చేసామనుకోండి జాకెట్లు అనేవి ఖరాబ్ అవుతాయి. అందుకని మా సాయి ఇబ్బంది పెట్టేటప్పుడు అయితే నేను కటింగ్ జోలికైనా స్టిచ్చింగ్ జోలికైనా రానండి. ముందు అబ్బాయిని ఊరుకోబెట్టిన తర్వాతే నా పని అనేది చేసుకుంటాను. అంటే ఒక టైంలో సైలెంట్గానే ఉంటాడండి. మరి వాడికి ఏమైద్దో ఏమో నాకు అర్థం కాదు ఫ్రెండ్స్. ఉండి ఉండి ఒక్కసారే ఏడుస్తాడండి. ఇంకేడవటం స్టార్ట్ చేసాడు అనుకో ఇంకా వెంటనే అయితే ఆపడు ఫ్రెండ్స్. వాడిని ఊరుకోబెట్టాలి. అంటే 12 సంవత్సరాలు ఉన్నాయండి. కొద్దిగా అబ్బాయికి మానసిక పరిస్థితి అనేది బాగలేదు. అయితే ఒక సిస్టరు స్కూలుకి వెళ్ళడా సిస్టర్ మీ బాబు అని అయితే అడిగారండి. వేశానండి స్కూల్కి, 1 ఇయర్ పంపించాను. అయితే ఏమవుతుందంటే కంప్లైంట్స్ అండి బాబుని పంపించిన కాడి నుంచి. మీ బాబు పిల్లల్ని కొడుతున్నాడు, మీ బాబు పిల్లల్ని దొబ్బేస్తున్నాడు అని ఏదో ఒక కంప్లైంట్స్, పిల్లల పేరెంట్స్ నుంచి కంప్లైంట్స్, టీచర్స్ నుంచి కంప్లైంట్స్. సరే ఎట్లా కట్లా కొద్దిగా పిల్లల్లో పంపిస్తే నాలెడ్జ్ వచ్చిద్దని వాళ్ళని బతిమలాడైతే ఏమన్నా పట్టించుకునేదాన్ని కాదండి. మీ బాబుకి భయం చెప్పవా, మీ బాబుని కంట్రోల్లో పెట్టుకోవా, అది ఇది అని అయితే అన్నారు ఫ్రెండ్స్. అన్నా కూడా సారీ అక్క, ఇంకోసారి అట్లా కాకుండా చూసుకుంటాను, కొంచెం తెలియదులేండి బాబుకి, అది ఇది అని అయితే చెప్పుకొని వచ్చేదాన్నండి. కాకపోతే టీచర్స్ ఏం చేశారంటే బాబుని ఒక్కడనే దూరంగా కూర్చోబెట్టడం, అంటే పిల్లల్ని కొడుతున్నాడనే భయానికే వాళ్ళు అలా కూర్చోబెట్టారులేండి. లేకపోతే వాళ్ళు మాత్రం అలా చేయరు కదా. కాకపోతే నేను వెళ్ళి చూసేసరికి నా మనసుకి బాధ అనేది కలిగింది ఫ్రెండ్స్. చెట్టు అంటే స్కూల్ రూమ్స్ సాయంత్రం పూట బయట పిల్లల్ని కూర్చోబెట్టి చదివిస్తారు కదా, అప్పుడు వీడొక్కడనే దూరంగా ఒక పుల్లతోటి సర్కిల్ లాగా గీసి ఆ సర్కిల్లో కూర్చోబెట్టారండి. పిల్లలందరూ ఒకవైపు, నా బాబు ఒక్కడే ఒకవైపు. ఆ సర్కిల్లోంచి లెగిస్తే కొడతా అని బెదిరిస్తున్నారండి. అదిగాక ప్రిన్సిపల్ సారు మా బాబుని చెంప మీద కొడితే ఆ చెంప మొత్తం 5 ఏళ్ళు పడి రెడ్గా కొంచెం ఉబ్బినట్లు అయిందండి. అప్పుడు సాయిని చూస్తే నాకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి ఫ్రెండ్స్. అది చెప్పలేనిది. బిడ్డ ఎసుంటాడైనా ఆ తల్లికి గొప్పే కదండి ఆ బిడ్డ అంటే. అలా పుడతాడని చెప్పి నేను అనుకున్నాను ఫ్రెండ్స్, తెలియదు కదా. పుట్టినప్పుడు ఎంతో సంతోషపడ్డానండి బాబు పుట్టాడని తెలిసి. కానీ సంవత్సరం సంవత్సరం పెద్ద అయ్యే కొద్దీ అబ్బాయిలో ఉన్న ప్రాబ్లం అనేది బయటకు వచ్చింది. దేవుడిచ్చిన దానికి ఏం చేస్తాం ఫ్రెండ్స్. ఒక బిడ్డ ఎసుంటోడైనా చూసుకోగలిగిన శక్తి ఆ తల్లికే ఇస్తాడు కదండి దేవుడు. అలాగే నాకు ఓపిక ఎక్కువేమో, నాకు ఇచ్చాడండి ఈ బిడ్డని. కాకపోతే సాయి నా అదృష్టమా లేదా నాకు కష్టమా అనేది నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అదృష్టం అని ఎందుకన్నానంటే వాడిని చూసుకునే శక్తి నా దగ్గర ఉందండి. చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. తొందరపడి చేయి కూడా చేసుకోను ఫ్రెండ్స్. ఎంతో కోపం వస్తే ఇంకా తట్టుకోలేనంత విసిగించితేనే చేయొత్త ఒక దెబ్బ కొడతానండి. వీలైనంత వాటికి ఓపికతోటే ఉంటాను ఫ్రెండ్స్, ఏమనను. కానీ కష్టం అని ఎందుకన్నానంటే ఈరోజు ఉన్నాను కాబట్టి నా బిడ్డను నేను ప్రేమగా చూసుకుంటున్నానండి. పుట్టిన వాళ్ళందరూ శాశ్వతం కాదు కదా ఫ్రెండ్స్, లైఫ్ లాంగ్ మనమైతే తోడు ఉండలేం కదండి. ఏ రోజు ఎట్లుండిద్దో ఎవరు చెప్పలేము. అదొక్క దిగులు భయం అయితే నాలో ఉంది ఫ్రెండ్స్. నేను అంటే ఏదో ఇప్పుడే ఏదో అయిపోయిద్దేమో అని కాదండి నేను అనేది, కానీ చెప్పలేం కదండి. ఈరోజు ఎట్లుండిద్దో రేపు ఎట్లుండిద్దో ఎవరు చెప్పలేని పరిస్థితి. కాకపోతే సాయిని మార్చుకోవాలి అనే ఆలోచన అయితే నాలో ఉందండి. డాక్టర్స్ కూడా ఏమంటున్నారంటే బాబులో మార్పు వస్తుందమ్మా, సరైన ట్రీట్మెంట్ చేయించాలి అని అయితే అంటున్నారండి. చేయించాలని నాకు ఉంది. బాబు పుట్టిన కాడి నుంచి ఎంతో ఖర్చు పెట్టాం ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా పెట్టుకుంటానే ఉన్నాము. కానీ ఇంట్లో జరగని పరిస్థితి అండి. కొన్ని కొన్ని కారణాల వల్ల మేము లాస్ అయ్యాము. ఇప్పుడు నా భర్త కష్టపడ్డా, నేను కష్టపడ్డా, అప్పుల వాళ్ళకి వడ్డీలు కట్టుకోవడానికి మా సంపాదన అనేది సరిపోతుందండి. నేను ఇప్పుడు బాబు సాయికి మెడిసిన్ ఆపేసి కూడా 6 మంత్స్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు నమ్ముతారో నమ్మరో, నేనైతే అంత నిజమే చెప్తున్నానండి. కాకపోతే ఈ మధ్యలో వచ్చిన ఆలోచన ఇదండి, యూట్యూబు. ఇంట్లో బాబుని చూసుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ ఇంకొక అవకాశం ఏదన్నా వచ్చిందంటే అది నాకు ఈ యూట్యూబేనండి. ఇంక నేను బయటికి వెళ్ళి ఏ పని చేయలేని పరిస్థితి. చేస్తే టైలరింగ్ అన్నా చేసుకోవాలా, లేదంటే ఇంట్లోనే నేనేం చేసినా సాయం చూసుకుంటూ ఇంట్లో ఉండి నేను ఏ పని అయినా చేసుకోవాలండి. టైలరింగ్ కూడా గిరాకీ బాగానే వస్తుందండి, నేను ఇంట్లో కుట్టినా కానీ. షాప్ కూడా పెట్టాను ఫ్రెండ్స్ బయట, ఒక 1.5-2 ఇయర్స్ దగ్గర దగ్గర నడిపించానండి. షాప్ పెట్టినప్పుడైతే విపరీతమైన గిరాకండి నాకు, విపరీతమైన గిరాకీ.
కుట్టేదాన్ని. కాకపోతే సాయిని నెగ్లెక్ట్ చేశానండి. ఎందుకంటే కుట్టాలా టైం, షాప్ అంటే ఇంకెట్లా ఉంటుంది ఫ్రెండ్స్, వాళ్ళు ఇచ్చి టైం చెప్తే ఆ టైం కల్లా ఇచ్చేయాలండి. అలా ఆ బ్లౌజులు కుట్టే టైంని సాయికి కేటాయించలేకపోయానండి. అలా బాబుని పట్టించుకోక వాడు మెట్ల మీద కూర్చొని ఏడవటం, షాప్ బయట మెట్లు ఉంటాయండి, ఆ మెట్ల మీద కూర్చొని ఏడవటం, అటు ఇటు దిక్కులు చూడటం ఒక్కడే. ఇంకా నాకే అనిపించింది, నా బాబుని కష్టపెట్టుకొని ఈ గిరాకీ ఇవంతా చేసి ఆ డబ్బులు నేనేం చేసుకుంటాను, ఫస్టు పిల్లోడిని చూసుకోవాలి, ఆ తర్వాత నాకు ఏదైనా టైం ఉంటే ఒక పని చేసుకొని నా భర్తకింత సాయంగా ఉండాలి అనేసి ఫుల్ నడిసేదండి షాపు. నా షాపు టైలరింగ్ షాపు తీసేసాను ఫ్రెండ్స్. కేవలం నా బాబు కోసమే తీసేసానండి. అందరు అడిగారు, ఉమా ఆ షాప్ పెట్టావు, కంప్యూటర్ వర్క్ మిషన్ కూడా కొనుక్కున్నావు కదమ్మా, ఎందుకు షాప్ అనేది సడన్గా తీసేసావు, ఏమైంది, నీకు గిరాకీ కూడా ఫుల్ వస్తుంది కదా, ఎందుకు తీసేసావు అని అయితే అడిగారు ఫ్రెండ్స్. అయినా కూడా నా దగ్గర సమాధానం లేదండి. నేను చూసుకోలేకపోతున్నాను, ఇటు ఇంట్లో ఇటు షాప్ని అనేది మెయింటెనెన్స్ చేయలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, అందుకే నేను షాప్ అనేది తీసేస్తున్నానండి అని అయితే అందరికి సమాధానం ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇంట్లో కుడుతున్నా కూడా నాకు గిరాకీ అయితే ఏం తగ్గదండి. ఎందుకంటే బ్లౌజులు కుదిరేటట్టు కుడతాను ఫ్రెండ్స్, అందరికీ మంచిగా కుదురుతాయండి. అందుకని ఇంట్లో కుట్టినా కూడా నాకు గిరాకీ అనేది దూరం నుంచి అయినా వచ్చిస్తారు ఫ్రెండ్స్. ఈ చుట్టుప్రక్కల వాళ్ళే కాదు, కొద్దిగా లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళైనా కూడా పంపిస్తారండి. ఇప్పుడు ఒంగోలు వెళ్తే అక్కడ మా ఊరు నుంచి కూడా బ్లౌజులు ఇచ్చి పంపిస్తారు ఫ్రెండ్స్. ఊరి నుంచి వచ్చేటప్పుడు అయితే సంచులు సంచులు మోసుకొని వస్తానండి. మళ్ళీ నేను ఊరికి వెళ్ళే టైం వరకు అవన్నీ కుట్టుకొని ఎవరి బిల్లు వాళ్ళకి వేసేసి తీసుకెళ్ళి అయితే ఇస్తానండి. వెళ్ళి ఇచ్చిన వెంటనే నాకు అమౌంట్ అనేది ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. కంప్యూటర్ వర్క్ కానీ బ్లౌజులు కుట్టడానికి కానీ ఇస్తారండి, ఊరి నుంచి అయినా పంపిస్తారు నాకు. ఎందుకంటే వాళ్ళే అంటారండి, ఉమా మరి నువ్వు కుట్టిన బ్లౌజే ఇక్కడ మళ్ళా అంటే అంత దూరం ఏం పంపించాలి, ఇక్కడ ఉన్న ఊర్లో కూడా టైలర్స్ ఉన్నారు కదా అని, నువ్వు కుట్టిన బ్లౌజే కొలతకి ఇచ్చినా కూడా నువ్వు ఇచ్చినంత ఫిట్టింగ్ అయితే రావు, మరి ఎందుకో అర్థం కాదు అని అయితే అంటారు ఫ్రెండ్స్. ఎవరు కటింగ్ వాళ్ళది కదండి. ఇప్పుడు ఎవరి చెస్ట్ సైజ్ ఎంత ఉందో దాన్ని బట్టి నేను కట్ చేస్తానండి. ప్రత్యేకంగా చెస్ట్ లూజ్ అని తీసుకుంటారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఆ చెస్ట్ లూజు కానీ ప్రత్యేకంగా ఏం కొలత తీసుకోనండి. ఒక నడుము కొలత, బ్లౌజు పొడుగు ఆర్మ్ లూజు అంటే చంక లూజు, ఈ మూడు బేస్ చేసుకొని కటింగ్ అనేది చేస్తానండి. ఇక అంతే ఫ్రెండ్స్, ప్రత్యేకంగా నేను వేరే కొలతలు అయితే ఏం తీసుకోనండి. అంటే చెప్పే కంటే కూడా ఒక్కొక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుందిలేండి. ఇలా ఒకసారి చెప్పగానే ఏం అర్థం కాదు కదా ఫ్రెండ్స్. ఒక్కొక్క కొలత ఎవరికి ఎంత కొలతలు పెట్టుకుంటే సరిపోతాయి అని ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క కొలతలు, ఒక్కొక్క బ్లౌజ్ సైజెస్ అన్నీ మీతో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటానండి. వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ కోసం ఒక వస్తువు అయితే తీసుకుంటున్నానని చెప్పాను కదా ఫ్రెండ్స్. అదేంటిదో కాదండి, బోర్డు, టైలరింగ్ క్లాసెస్ కోసం బోర్డు అనేది కొన్నాను ఫ్రెండ్స్. అయితే ఆ బోర్డు తెచ్చి ఇంకా అన్నం, ఇప్పుడు అన్నం తింటున్నాం కదండి, అన్నం తినేసినాకైతే బజార్కి వెళ్ళి బోర్డు అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని వచ్చి ఇంటికాడ పెట్టేసి మళ్ళీ బజార్కి వెళ్ళామండి. ఇంట్లో బియ్యం అయిపోయినాయి ఫ్రెండ్స్. బియ్యం తీసుకుందామని అయితే, బియ్యం తీసుకొచ్చుకుందామని అయితే బజార్కి వెళ్ళామండి. ఫస్ట్ ఏమో బోర్డను ఇంకా చిన్న చిన్నవి వేరే లైనింగ్స్ అవైతే తీసుకొచ్చేసానండి. అన్నీ ఒకసారి తీసుకురాలేం కదా ఫ్రెండ్స్. ఆ సాయి అయితే వెనకీడితో వస్తాడండి, మళ్ళా బియ్యం బస్తా ఈ బోర్డు అన్నీ పట్టుకోలేమనేసి ఫస్ట్ బోర్డు కొన్ని లైనింగ్స్ అవైతే ఇంటికాడ పెట్టేశానండి. మళ్ళీ బజార్కి వెళ్ళి అయితే బియ్యం కట్ట తీసుకొని అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆంటీ పని అబ్బాయి వీళ్ళది ఇంకో షాప్ ఉందిలేండి, వస్తాడు ఆగమ్మ అని అయితే అంది. మరి నేను తీసుకోనా ఆంటీ అని అన్నాను. మరి నువ్వు తీసుకోగలుగుతావా అమ్మ అంది. తీసుకుంటాను ఆంటీ, బియ్యం బస్తా మోస్తాను అని చెప్పి అయితే నేనే భుజానికి ఎత్తుకున్నానండి. ఆంటీ అయితే నన్ను చూసి నవ్వుతుంది బియ్యం సంచి అలా భుజానికి ఎత్తుకునేసరికి. ఇంకా ఇంటికైతే తీసుకొని వచ్చేసామండి. ఇక్కడ కూడా నేనే ఎందుకు మోస్తున్నానంటే మా ఆయన నేను తీసుకొస్తానులే అని అయితే అన్నాడు. కానీ మా ఆడవాళ్ళం ఎందులో తక్కువ కాదని అయితే మా ఆయనకి అనేసి నేనే మోసుకొచ్చి ఇంట్లో వేసాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.